నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి ఒక నిజాయితీ గల నటుడు, కథల పట్ల అభిమానం కలిగిన ఆర్టిస్టు. ఆయన ఎవరో కాదు, Nara Rohit. ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ లో జరిగిన రెండు అద్భుతమైన క్యారెక్టర్స్ ని వదులుకున్నట్టు అవకాశాల గురించి బహిరంగంగా మాట్లాడారు Nara Rohit. పుష్పలోని ఫహద్ ఫజిల్ పాత్ర మొదట తనదే అంట. అయితే ఇంకా గీతా గోవిందం కథ కూడా తొలుత తన వద్దకు వచ్చిందని చెప్పుకొచ్చారు Nara Rohit. ఇక పక్కా చెప్పాలంటే ఇతన్ని ఒక ఓపెన్ మైండ్ హీరో అని కూడా చెప్పవచ్చు. అయితే ఈయన గురించి ఈయన ఏం చెప్పారో వాటి గురించి ఫుల్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమలో విభిన్నమైన కథలు ఎంచుకుంటూ తనదైన ముద్ర వేసుకున్న నటుడు Nara Rohit తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ లో జరిగిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. ఆయన చెప్పిన విషయాలు అభిమానులే కాదు, ఇండస్ట్రీ వర్గాలను సైతం ఆశ్చర్యపరిచేలా చేస్తున్నాయి. ముందుగా ఇండస్ట్రీని షేక్ చేసిన సుకుమార్ మాస్టర్ పీస్ పుష్ప. ఈ సినిమాలో ఫహద్ ఫజిల్ చేసిన విలన్ పాత్ర బహన్వర్ సింగ్ షెకావత్ అందరికీ గుర్తుంటుంది. అయితే ఇదిగో అదే పాత్ర మొదట Nara Rohit కి వచ్చిందట. ఇది ఆయన మాటల్లోనే వినండి. అంతేకాదు, కరోనా టైంలో పుష్ప స్క్రిప్ట్ డిస్కషన్ లో ఉన్నప్పుడు కూడా నిర్మాత నన్ను సంప్రదించాడని, నేను కొంత సమయం తీసుకుని ఆలోచిస్తాను అని కూడా చెప్పుకొచ్చారట. కానీ ఆ సమయంలో సినిమా పాన్ ఇండియా లెవెల్ కు మారిపోయింది. అన్ని భాషల్లో అర్థమయ్యేలా ఓ రికగ్నైజ్డ్ ఫేస్ కావాలని భావించి చివరికి ఫహద్ ఫాజిల్ కి ఇచ్చారట ఆ పాత్రని. ఇక ఒక్క మాటే కాదు, షెకావత్ పాత్రకి వచ్చిన స్పందన చూసిన తర్వాత అభిమానులు ఒక్కసారిగా ఊహించారు, ఈ పాత్ర రోహిత్ చేసిన బాగా నెగ్గేవాడు కదా అని. కానీ ఇదే సరిపోదు, Nara Rohit మిస్ అయిన రెండో బ్లాక్ బస్టర్ సినిమా గీతా గోవిందం. ఈ సినిమా కథ మొదటిగా పరశురామ్ డైరెక్టర్ రోహిత్ కి వినిపించారట. సోలో సినిమా తర్వాత పరశురామ్ కి రోహిత్ కి మంచి రిలేషన్ ఉండేది. అందుకే మరో సినిమా కలిసి చేద్దామని అనుకున్నారట. అదే గీతా గోవిందం కథ. మొదట రోహిత్ తన బ్యానర్ లో చేయాలని ఫిక్స్ అయ్యాడట. కానీ గీతా ఆర్ట్స్ నుంచి ఒక మంచి ఆఫర్ రావడంతో పరశురామ్ ఆ కాంబినేషన్ కి వెళ్లిపోయారట. అయితే దీనిపై కూడా Nara Rohit చాలా నిజాయితీగా స్పందించారు. నేను ఆ సినిమా చేశానంటే అర్థమే కాదు, విజయ్ దేవరకొండ అప్పటికే అర్జున్ రెడ్డి లాంటి మాస్ బ్లాక్ బాస్టర్ ఇచ్చినవాడు. అతని మేనరిజం, స్టైల్, ఫాలోయింగ్ ఆ సినిమాకు పెద్ద ప్లస్ అయిందని చెప్పుకొచ్చారు Nara Rohit. కాబట్టి ఆ సినిమా నా చేతిలో ఉంటే అంత పెద్ద హిట్ కాదనుకుంటా అంటూ నిజాయితీగా పెద్ద మనసు చూపించారు Nara Rohit. ఇదే ఆయన ప్రత్యేకత అని కూడా చెప్పవచ్చు. ఇక అవకాశాలు మిస్ అవడాన్ని ఓ బాధగా కాక పరిపక్వతగా చూస్తాడు ఆయన. ఇదిలా ఉండగా తాజాగా భైరవం సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకొచ్చారు రోహిత్. సుందరకాండ అనే మరో చిత్రాన్ని పూర్తి చేశారు. ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఇక జూలైలో విడుదలయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో టాక్ కూడా వినిపిస్తుంది. అలాగే ఆగస్టులో మరో కొత్త సినిమాని సెట్స్ మీదకి తీసుకెళ్లే ప్లానింగ్ లో ఉన్నారట Nara Rohit. అంతేకాదు, మరో ఆసక్తికర విషయం ఏంటంటే శ్రీ విష్ణు Nara Rohit కాంబినేషన్ లో వచ్చిన అప్పట్లో ఒకడుండేవాడు సినిమాకు సీక్వెల్ గా ప్లాన్ చేస్తున్నారట. కానీ సరైన కథా పాయింట్ దొరకకపోవడంతో ఆ ఆలోచనను పక్కన పెట్టేశారట.
ఇక ఫ్యూచర్ ప్లాన్ విషయానికి వస్తే రోహిత్ తాను నిర్మాతగాను మారాలని అనుకుంటున్నట్టు కూడా తెలిపారు. నాకు హర్రర్ సినిమాలు ఇష్టం ఉండదు, కానీ మంచి కథ ఉంటే నేను సినిమాలు నిర్మించేందుకు రెడీ అంటూ కొత్త టాలెంట్ కి ఓపెన్ మైండ్ చూపించారు Nara Rohit. మరి Nara Rohit గురించి చాలా నిజాయితీపరుడనే చెప్పవచ్చు. అయితే ఇలాంటి నిజాయితీతో, స్పష్టమైన మనసుతో, కథల పట్ల ప్రేమతో ఉండే నటుడు Nara Rohit అని కూడా చెప్పవచ్చు. అతని తాజా మాటలు చూస్తే ఆయన జర్నీని, అవకాశాన్ని ఎలా చేసేవాడో మనకంతా స్పష్టమవుతుంది. ఇక చూద్దాం, Nara Rohit నెక్స్ట్ హీరోగా కంటిన్యూ అవుతారా లేకపోతే నిర్మాతగా మారిపోతారా? ఆయన రాబోయే సినిమాలు ఎలా ఉండబోతున్నాయో అందరం వెయిట్ చేసి చూడాల్సిందే.